డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో స్థానిక వైస్సార్సీపీ కార్యాలయంలో ఆనంద్ సాగర్ అనుచిత వ్యాఖ్యలపై వైఎస్ఆర్ పార్టీ ఎస్ఎస్ఎల్ నాయకుల పత్రికా సమావేశం నిర్వహించారు. కాట్రేనికోనలో జరిగిన టీడీపీ ఎస్సీసెల్ సమావేశంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ దళితులు తలదించుకునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పినిపే విశ్వరూప్, ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్లను వైఎస్ఆర్ పార్టీపై వ్యక్తిగత దూషణలతో సభ్య సమాజం సిగ్గుపడేలా చేసిన వ్యాఖ్యలను ముమ్మిడివరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ నాయకులు తీవ్రంగా ఖండించారు. గడిచిన పంచాయతీ ఎన్నికల్లో కాట్రేనికోన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన నువ్వా ముఖ్యమంత్రిని, మంత్రిని, ఎమ్మెల్యేలను విమర్శించడం సిగ్గుచేటు అంటూ వ్యాఖ్యానించారు. దళితులను గుర్రాలతో తొక్కించి ఎస్సీలను విభజించి లబ్ధి పొందాలని చూస్తున్న పార్టీలో ఉండి ఎస్సీల సంక్షేమానికి పాటుపడే పార్టీలో నాయకులను విమర్శిస్తే చూస్తూ ఊరుకోమని, ఖబర్దార్ జాగ్రత్త అని ఆనంద్ సాగర్ను దళిత నాయకులు హెచ్చరించారు.
నిన్న కాట్రేనికోనలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అలాగే జనసేన పార్టీకి సంబంధించి ఇద్దరు కూడా మరి ఎస్సీ సమావేశాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో మోకా ఆనంద్ సాగర్ అనేటువంటి వ్యక్తి అతి దారుణమైనటువంటి నోటితో చెప్పడానికి వీలైనటువంటి లాంగ్వేజ్తో అటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని, గౌరవ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారిని, గౌరవ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని చాలా దారుణమైనటువంటి పదజాలంతో మాట్లాడటం అనేటువంటిది అక్కడ జరిగింది. అంతేకాకుండా పార్టీ పట్ల కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కూడా చాలా అమా అమానవీయమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించడం జరిగింది. మాకు మేము ఆలోచించే విధానంతో ఆ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ బుచ్చిరాజు గారు కానివ్వండి, అలాగే గౌరవ హరీష్ గారు కానివ్వండి, అలాగే గౌరవ వివేకానంద గారు కానివ్వండి, మరి నాగిడి నాగేశ్వరరావు గారు కానివ్వండి, అశోక్ గారు కానివ్వండి, వాళ్ళంతా కూడా వేదిక మీద ఉండి ఆ రకమైనటువంటి పదజాలంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు ఏమయ్యారు? ఒక నాయకుడిని, ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రివర్యుల్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే పార్టీ అధ్యక్షులు సహా స్థానిక శాసనసభ్యుల్ని మరి విమర్శిస్తూ ఉంటే, పేరు పెట్టి అనైతికమైనటువంటి భాషతో విమర్శిస్తుంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఇటువంటి వ్యక్తిని పార్టీలో ఉంచుకుంటే ఎవరికి నష్టం? ఇదే వరవడి జరిగితే వాడు అక్కడ ఎస్సీ మీటింగ్ అని చెప్తూ, మాలమాదిగల పేరు పెడుతూ, మా బలం మా దమ్ము అని చెప్తున్నాడు కాబట్టి మరి ఇక్కడ మేము కూడా మా బలాన్ని చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది.
ఆనంద్ సాగర్ అనే వ్యక్తి చాలా తీవ్రంగా వ్యక్తిగతంగా విమర్శించడం అన్నది మనం అందరం చూసాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ ఆనంద్ సాగర్, ఎందుకంటే నువ్వేంటి, నీ స్థాయి ఏంటి ముందు అది తెలుసుకో. ఎందుకంటే నువ్వు సర్పంచ్కి పోటీ చేసి మొన్న ఎన్నికల్లో ఓడిపోయావు కాట్రేనికోనలో. నువ్వు ఒక ముఖ్యమంత్రిని, ఒక ఒక మంత్రిని, ఒక శాసనసభ్యుల్ని విమర్శిస్తున్నావు. నువ్వు ఒక మంత్రి కొడుకుని పుట్టావు, కడుపుని పుట్టావు, నువ్వు ఆయన గౌరవం తీకు. నువ్వేదో పెద్ద గొప్ప అనుకుంటున్నావు. వ్యక్తిగతంగా వెళ్ళటం వల్ల చాలా వ్యక్తిగతంగా లోతుగా మేము కూడా వెళ్ళవలసి వస్తుంది. నీకు నీకు అంత దన్నుంటే ఎస్సీ గ్రామాల్లో చూపించండి. ఎందుకంటే నువ్వు ఏ పార్టీలో పనిచేస్తున్నా ముందు నువ్వు అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇక్కడ నేను ఈ సభాముఖంగా ఆనంద్ సాగర్ అంటే మేము గౌరవిస్తాం, నువ్వు గౌరవాన్ని కూలిపోతున్నావు, నువ్వు కూలిపోయావు కూడా, నీ గౌరవం ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే నువ్వు ఉన్నది ఏ పార్టీలో ఉన్నావు ఉన్నది ముందు గమనించుకో. నువ్వు ఎస్సీ కడుపును పుట్టి ఎవడన్నా ఉంటాడా అని చెప్పేసి అన్న తెలుగుదేశంలో నువ్వు ఉన్నావా? ఎస్సీ కడుపును ఎవడన్నా పుట్టాలని కోరుకుంటాడన్న అన్న చంద్రబాబు నాయుడులో గుర్రాలు తొక్కును తొక్కుని చేసి వర్గీకరణ పెట్టి మాలమాదిగలు ఎడగొట్టి అతను పబ్బం గడుపుకుంటానన్న తెలుగుదేశంలో నువ్వు ఉంటూ మరి నువ్వు విమర్శించడం అన్నది హాస్యాస్పదంగా ఉంది.
ఆనంద్ సాగర్ అనే వ్యక్తి నువ్వు పబ్బం కడుకోవా, మేము కాదంటలేదు. వాళ్ళ కాళ్ళు పట్టుకో, పదే పదే వాళ్ళ బద్మాలు రాజాతి రాజులను చెప్పుకో, బుడబొక్కల వేషం వేసుకో.
సెల్ పనిచేయట్లేదు,
కానీ నీ వేషధారణ ఇటువైపుకి వచ్చి మంత్రివర్యులు కానీ, అదేవిధంగా మంత్రివర్యులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఈ కులాన్ని తాకట్టు పెట్టి వ్యవహారం చేస్తానంటే తాడ తీస్తారు.
ఇది పనిచేయట్లేదు. సెల్ ఇచ్చాను, ఇది తీసుకో, పట్టుకో.
గుర్తుపెట్టుకో ఆనంద్ సాగర్, తాడ తీయడమే. నీ గౌరవం కాపాడకపోతే నిన్ను వచ్చి పల్లంకులను వచ్చి అక్కడ అడుగుతాం, అక్కడ నీ సంగతిని తేలుతాం. ఏమంటున్నావు నువ్వు? మాలమాదిగులు ఐక్యత, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని లంచా కొడకని తిడతావా? నీకు అలా మనిషివా పశువా? నీ విజ్ఞత ఉందా? దొంగ అంటావా? ఎవడు దొంగ, ఎవడు ఎవడు నిజమో, ఎవడు సరైనడు అక్కడ నిలబడితే రేపు నీ దొంగతనం ఏంటనేది పబ్లిక్ అక్కడే బయటకు వస్తుంది. నువ్వేం చేసావు, ఏం చేయబోతావు, ఏం చేయబోతున్నావో ప్రజలకు అందరికీ తెలుసు. అది చెప్పుకుంటే చాటి కులడు అని, చాటి కులస్తాడని నీ గౌరవాన్ని మేము కాపాడుతుంటే ఆ పబ్లిక్లో మాలజాతి యొక్క అవమానాన్ని నువ్వు మాత్రం తెగించి చేస్తే ఖబర్దార్ ఆనంద్ సాగర్.
ఈ మధ్యకాలంలో కాన్స్టిట్యున్సీల్లో కొంతమంది పిచ్చోళ్ళు పక్క నియోజకవర్గాలకు వెళ్ళి అవాకులు చవాకులు పేలుతున్నారు. అందులో ఒక వ్యక్తి ఆనంద్ సాగర్ అనే వ్యక్తి, అతను జోకర్, సర్కస్లో జోకర్ కంటే తక్కువే. అతను
పక్కగా జెండా అట్టుకున్నవాడు
అతని దగ్గర పనిచేసే వ్యక్తి చేతిలో అత్యధిక మెజార్టీతో పంచాయతీలో సర్పంచ్గా కూడా ఓడిపోయినటువంటి వ్యక్తి ఈవేళ ఏదో దేశానికి నాయకుడు, రాష్ట్రానికి నాయకుడిగా చెప్పుకుంటున్నాడు.
జెండా అట్టుకున్నవాడు.
సాగర్ అనే వ్యక్తి ఎన్నో మోసాలు చేశాడు, ఎన్నో అక్రమాలు చేశాడు. గతంలో సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఎన్నో అవినీతి అక్రమాల్లో ఉండి Kakinada పారిపోయినటువంటి వ్యక్తి. ఎందుకంటే దౌర్భాగ్యమైన కార్యక్రమం ఏంటంటే సొంత తల్లిగారైనటువంటి సొంత తల్లిగారైనటువంటి ఆమె కాట్రేనికోనలో ఎంపీటీసీగా పోటీ చేస్తే తల్లి మీదే పోటీ పెట్టినటువంటి దౌర్భాగ్యుడు ఈ ఆనంద్ సాగర్. ముమ్మిడివరం నియోజకవర్గాన్ని వదిలి గన్నవరం అంటూ లేకపోతే ఇంకో చోటకంటూ టికెట్ కోసం ప్రయత్నిస్తూ మంత్రుల్ని ఎమ్మెల్యేలని తిడితే నాకేదో గొప్పతనం వస్తుందనే ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నాడు తప్పితే అతను జోకర్ కంటే తక్కువ. ఇంకొక భాషలో, ఆనంద్ సాగర్ భాషలో చెప్పాలంటే పేకలో లైఫ్ లేకుండా జోకర్ ఎలాగైతే ఉంటుందో అటువంటి వ్యక్తి మోకా ఆనంద్ సాగర్.
మా మా జగన్ గారిని, అలాగే మా మంత్రి గారిని, మా ఎమ్మెల్యే గారిని, మరి అలాగే కులాన్ని కూడా దూషించాడు ఆయన. ఆయనకి నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ముందా ఏదో తెలుగుదేశం పెద్ద కార్యకర్తనే చెప్పుకునేవాడు లక్ష్మీ పార్వతి కాళ్ళ మీద టికెట్ తెచ్చుకున్నాడు. అప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు ప్రపంచంలో లక్ష్మీ పార్వతి కాళ్ళ మీద పడి టికెట్ తెచ్చుకున్నాడు. అతను తెచ్చుకుని మొత్తం మొత్తం మన తూర్పుగోదావరి జిల్లా అంతా మరి తెలుగుదేశం పార్టీ వస్తే ఇటు పెద్ద పరమ బోకనే ఈయన్ని అక్కడ ఓడించాం, బొమ్మడారాన్ని ఓడించారు అందరూ ప్రజలు. ఎస్సీపేటలో అలా ఎన్టీఆర్ కూడా మొత్తం అక్కడ ఓడించారు. అక్కడ ఓడిపోయిన తర్వాత మళ్ళా ఇతను గత్యంతరం లేక మళ్ళీ వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అయ్యాడు. వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి మరి బుచ్చిమహేశ్వరరావు గారు అప్పుడు మరి ఇలాంటి మాటలంటేనే మరి వైఎస్ఆర్సీపీ పార్టీ బహిష్కరించింది అతన్ని. అతను గత్యంతరం లేక మళ్ళీ ఈ పార్టీలో చేరాడు. మరి అదే మా వైఎస్ఆర్సీపీ పార్టీలో కాకుంటే మరి నిజంగా మేము మా పార్టీలో ఎవడన్నా అలాంటి తప్పుడు మాటలు కాకుండా ఉంటే మా పార్టీ తరఫున ఎప్పటికీ మేము బహిష్కరిందు. కానీ అక్కడ మరి మరి ఎంతోమంది పెద్దలు ఉన్నారు, బుచ్చిబాబు గారు ఉన్నారు, హరీష్ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు. మరి వీళ్ళంతా మరి ఎందుకు అతన్ని బహిష్కరించలేకపోతున్నారు పార్టీ నుంచి? అత అతను వైఎస్ఆర్సీపీలోనే బహిష్కరించారు. మరి ఇందులో కూడా ఎలాగంటే పార్టీకి మాకు నష్టం ఇది, నువ్వు ఇలా మాట్లాడకూడదని ఎందుకు వాళ్ళని హెచ్చరించలేకపోతున్నారు? మరి ఇతను హెచ్చరించలేదు కాబట్టి మరి వీళ్ళు కూడా మరి అదే టైప్లో మరి డైరెక్షన్స్ తీసుకొచ్చారా ఏంటని మాకు మరి అనుమానం కలుగుతుంది. ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఎస్సీస్కి బీసీస్కి ఎలా ఎప్పుడు రాంది మరి పదవులు ఎలా రాజ్యసభ పదవులు కల్పించారు. ఇద్దరు శెట్టిబల్జీలకి ఇచ్చారు రాజ్యసభ, అలాగే ఒక ఎస్సీకి మొన్నే రాజ్యసభ ఇచ్చారు. మరి అలాగే ఒక మాదిక్కి ఎమ్మెల్సీ ఇచ్చాం. మేమంతా ఎస్సీ బీసీలకి కట్టుబడి ఉన్న పార్టీది. ఇలాంటి పార్టీని మరి ఆనంద్ సాగర్ అన్న ఒక వ్యక్తి విమర్శించడం చాలా దా మరి దారుణం.